లార్డ్. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో అందరికీ వందనములు తెలియచేయుచున్నాను. ఈ దినవాక్య ధ్యానము పరిశుద్ధ గ్రంథము నుండి సామెతలు ఎనిమిదవ అధ్యాయము ముప్పై ఐదవ వచనము. నన్ను కనుగొనువాడు జీవమును కనుగొనును, యెహోవా కటాక్షము వానికి కలుగును. ప్రార్థన. ప్రేమగల తండ్రి, మహాపరిశుద్ధుడానికి స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. గడిచిన దినములన్నీ నీ మహాకృపలో మమ్మలను కాపాడినందులకు వందనాలు చెల్లిస్తున్నాం. ఈ సమయమందు ఈ దినము కొరకై మీరిచ్చినటువంటి అమూల్యమైన ప్రశస్తమైన వాక్కును బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. నీ వాక్యము ద్వారా అనేక మంది జీవితాలు మార్చబడడానికి కృపను అనుగ్రహించండి. నీ వాక్యమును చక్కగా అర్థం చేసుకుని నిత్యజీవానికి వారసులవ్వడానికి అందరికీ కృపను అనుగ్రహించుమని యేసునామములో అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, ఇదే అధ్యాయం ముప్పై నాలుగు నుండి మనం చూస్తే, అనుదినము నా గడప యొద్ద కనిపెట్టుకొని నా ద్వారబంధముల యొద్ద కాచుకొని నా ఉపదేశము వినువారు ధన్యులు. ముప్పై మూడులో ఉపదేశమును నిరాకరింపక దానిని అవలంబించి జ్ఞానులై జ్ఞానులై ఉండుడి అని ప్రభువారు సెలవిచ్చారు. చూడండి, ఈ ప్రపంచములో చాలామంది శాస్త్రవేత్తలు చాలా చాలా విషయాలు కనుగొన్నారు. నిజంగా ప్రభువారు వారికి ఆ జ్ఞానాన్ని ఇవ్వకపోతే ఈ రోజున మనము ఇంత సాంకేతికపరమైనటువంటి జీవితాన్ని జీవించే వాళ్ళము కాదు. మనం ఎవరినైనా దూర ప్రాంతంలో వారిని చూడాలి, మాట్లాడాలి అంటే అక్కడికి వెళ్ళాల్సిందే, లేదా నాలుగైదు రోజులు ఉత్తరాల ద్వారా పంపించేటువంటి పరిస్థితి. కానీ ఈ రోజున మీడియా వచ్చిన తర్వాత, మొబైల్ వచ్చిన తర్వాత ఎంత జీవన విధానం, మాట్లాడుకునే విధానం ఎంత సులువైపోయిందో చూశారు. అయితే ప్రభునందు ప్రియులారా, ఇదంతా కూడా ప్రభువారిచ్చినటువంటి జ్ఞానమే, మనుషులకు ఇవ్వబడినటువంటి జ్ఞానం. ఈ జ్ఞానమును చాలామంది వేరే విధంగా ఉపయోగించుకుంటున్నారు. దుష్టత్వం చేయడానికి, కీడు చేయడానికి, పాపములో పడిపోవడానికి దేవుడిచ్చినటువంటి జ్ఞానాన్ని వక్రీకరిస్తున్నారు. అయితే ఈ ప్రపంచంలో ఉండేటువంటి శాస్త్రవేత్తలు ఎవరైతే ఉన్నారో, పెద్ద పెద్ద వారు అనబడిన వారు నూటికి తొంభై శాతం అందరూ క్రైస్తవులే అని మనకు తెలుసు. సర్ జేమ్స్ సింప్సన్ అనేటువంటి ఒక క్రైస్తవ శాస్త్రవేత్త డాక్టర్ గారు మొట్టమొదటిసారిగా ఎనస్థీషియా కనుగొన్నారు. అనగా ఆపరేషన్ చేసే ముందు మనుషులకి ఇచ్చేటువంటి మత్తు మందును కనిపెట్టారు ఆయన. ఒక పెద్ద మహాసభలో ఆయనకు సన్మానం చేయాలని చాలామంది మేధావులు ఉద్దేశించి ఆయనకు మైక్ ఇచ్చి మాట్లాడమన్నారు. ఏంటంటే, ఆయన కేవలం ఎనస్థీషియా మాత్రమే కాదు, చాలా విషయాలు జీవశాస్త్రానికి సంబంధించి, అలాగే మరి వైద్య సంద్ర వైద్య శాస్త్రానికి సంబంధించి చాలా విషయాలు ఆయన కనుగొన్నారట. అయితే మీరు కనుగొన్న విషయాలలో గొప్పదైనది ఏమిటి? మీరు కనుగొన్న విషయాల్లో చాలా మరి గ్రేట్గా కనిపించింది ఏంటి అని ఆయన్ని ఇంటర్వ్యూ చేశారు. ఆయన చెప్పిన సమాధానం చూస్తే మనం ఆశ్చర్యపోతాం. ఒకవేళ మనం ఏదైనా కనిపెట్టామనుకోండి, సెల్ ఫోన్ లాంటిది, మనకు సన్మానం చేసేటప్పుడు ఒకవేళ ఎవరైనా చేస్తే, మీరు కనిపెట్టిన విషయాల్లో గొప్ప విషయం ఏంటంటే, మనం కనిపెట్టిన విషయాల్లో ఇదిగో నేను ఫోన్ కనిపెట్టాను, ఈ ఫోన్ ద్వారా అందరూ ఒక చోట నుంచి మరొక చోటకి ప్రయాణం చేయక్కర్లేకుండా నా వల్లే మాట్లాడుకుంటున్నారని మనం మన గురించి చాలా గొప్పగా చెప్పుకుంటాం. అయితే సర్ జేమ్స్ సింప్సన్ గారు ఆయన చెప్పింది ఏంటంటే, నేను నా ఫ్యామిలీ క్రైస్తవ కుటుంబమే, కానీ నేను ఏ దేవుణ్ణి నమ్మను. అయితే నేను చాలా పరిశోధనలు చేసిన తర్వాత యేసుక్రీస్తు ప్రభువారే నిజమైన దేవుడని నేను వ్యక్తిగతంగా తెలుసుకున్నాను. అయితే నేను కనుగొన్న విషయాలన్నిటికంటే గొప్ప విషయం ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభువారు ఈ ఈ ప్రపంచానికి సృష్టికర్త, ఈ విశ్వ విశ్వకర్త, ఆయన ఒక్కడే దేవుడు, ఆయన ద్వారానే మనుషులకు జ్ఞానం కలుగుతుంది అనే విషయాన్ని నేను కనుగొన్నానని చెప్పినప్పుడు సభ దద్దరిల్లిపోయింది. ప్రభునందు ప్రియులారా, మనకేదో చిన్న తలాంతు ఉంటే అందరికీ చెప్పేసుకుంటాం, అందరికీ తెలిసిపోవాలని అనుకుంటాం. కానీ సర్ జేమ్స్ సింప్సన్ గారు ఆయన ప్రభువారు ఆయనకి ఇచ్చినటువంటి జ్ఞానంతో ఆయన కనిపెట్టినటువంటి విషయాల్లో గొప్ప విషయాన్ని చెప్పవచ్చు. కానీ ఆయన చెప్పిన విషయం ఏంటంటే, నిజంగా యేసుక్రీస్తు ప్రభువారు దేవుడు, ఆ నిజ దేవుణ్ణి నేను కనుగొన్నానని చెప్పారు. ఈ ప్రపంచంలో మనం ఎన్ని కనిపెట్టినా, ఎన్ని కనుగొన్నా, ఎంత జ్ఞానమున్నా, ఎంత సిరి సంపదలు, బంగారము, వెండి, అన్ని ఆస్తులు పాస్తులు కలిగి ఉన్న యేసుక్రీస్తు ప్రభువారు లేకపోతే సున్నా. ఆయనను ఎవరైతే కనుగొంటారో వారు నిత్య జీవము కలిగిన వారు అని ఈరోజు మనం ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. కాబట్టి ప్రభునందు ప్రియులారా, ఆయన కనుగొన్నవాడు జీవమును కనుగొనును, యెహోవా కటాక్షము వాని మీద ఉండును లేదా వానికి కలుగును. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులకు నేను తెలియచేసేది ఏంటంటే, ఆయన మనం మనకు చేరువలోనే ఉన్నారు. అయితే వాక్యములో ఉంది, వెలుగు లోకములో ప్రసరిస్తున్నది కానీ చీకటి దానిని గ్రహింపకుండెను వ్రాయబడి ఉన్నది. అవును, సాతాను దేవుని చూడకుండా, దేవుని కనుగొనకుండా, దేవుని కార్యాలు చూడకుండా మనుషులందరి హృదయాల్లో హృదయాలకు గుడ్డితనం కలుగు చేసింది. ఈ హృదయానికి పట్టినటువంటి గుడ్డితనం, పాపం అనేటువంటి పొరలు పోవాలంటే యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క వెలుగు ప్రతి ఒక్క ఒక్కరి హృదయంలోకి రావాలి. అలా ప్రతి ఒక్కరూ ప్రభుని ఆహ్వానించండి. అయితే ఇప్పుడు జరిగేటువంటి సువార్త వలన మీరు క్రొత్తగా కనుగొనక్కర్లేదు, కానీ ఆయనే దేవుడని తెలుసు కానీ నిర్లక్ష్యం చేస్తున్నారు. ఆయన హృదయంలోనికి అంగీకరించండి. తద్వారా మీరు జీవమును కనుగొంటారు. అనగా మీకు మరణం ఉండదు. శరీరం మట్టిలో కలిసిపోతుంది కానీ ఆత్మకు మరణం ఉండదు. అటువంటి నిత్యము ఎల్లప్పుడూ యుగయుగములు తరతరములు ఆ ప్రభువారితో కలిసి పరలోక రాజ్యములు జీవించేటువంటి గొప్ప స్థితి ప్రభువారు అందరికీ దయచేస్తారు. అటువంటి కృప ప్రభువారు మనందరికీ దయచేయునుగాక. God bless you. Praise the Lord.